ఈరోజు తెల్లారుజామున జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో అన్ని దిక్కుల్ని కూడా కుటీర పరిశ్రమలాగా నకిలీ మద్యం టీడీపీ నాయకులు కనుసన్నల్లో జరుగుతుంటే మీరు ఏదైతే బీఫామ్ ఇచ్చారో, మీరు మొన్న ఎన్నికల్లో ఎవరైతే పోటీ చేశాడో ఆ జనార్దన్ రావు ద్వారాగా ఈ లోకేష్ గారు కానివ్వండి, మీ నాయకులు కానివ్వండి, రాష్ట్రం అంతా కూడా నకిలీ మద్యం ఏర్లై పారిస్తుంటే వాళ్ళందరినీ పక్కన పెట్టి ఒక బీసీ నేత అయినటువంటి జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం ఈ రాష్ట్రం అంతా కూడా సిగ్గుపడతా ఉంది మీరు చేసే పని. నిన్న కాశీబుగ్గలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో 9 మంది చనిపోతే మీ వైఫల్యం వల్ల, మీ భద్రతా వైఫల్యం వల్ల, మీ చేతగానితనం వల్ల 9 మంది చనిపోతే దాన్ని డైవర్ట్ చేయాలనే ఒక ఉద్దేశంతో మీరు ఈ కార్యక్రమం చేశారు. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహించా ఉన్నారు. మీరు ఎన్ని అరెస్టులు చేసినా కూడా మన మిథున్ రెడ్డి గారిని చేశారు, కృష్ణమోహన్ రెడ్డి గారిని చేశారు, ధనంజయ రెడ్డి గారిని చేశారు, ఈరోజు బీసీ నేత అయినటువంటి మాజీ మంత్రి జోగి రమేష్ గారిని చేశారు. ఎన్ని అరెస్టులు చేసినా కూడా ఎవ్వరూ భయపడే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా భయపడే విధంగా కూడా భయపడవలసిన అవసరం కూడా లేదని ముందుకెళ్తా ఉన్నారు. ఎన్ని అరెస్టులు చేసుకున్నా కూడా ఎక్కడ ఏ ఒక్క నాయకుడు కూడా భయపడరు. మీరు ఎన్ని చేసుకున్నా కూడా ఎన్నాటికి కూడా మూల్యం చెల్లించుకుంటారని కూడా తెలియజేస్తాను. ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు చేయడం సిగ్గు సేటని, ఇలాంటి నువ్వు ఎన్ని చేసినా కూడా భయపడవలసిన భయం అవసరం లేదని కూడా తెలియజేస్తాను.